హాయ్ మా, ఎలా ఉన్నారు? పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది కదా, సో అంత హడావిడిగా ఉన్నాము. పెళ్ళి గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఈ మధ్య కొన్ని వీడియోస్ చూశాను నేను. ఇద్దరు ముగ్గురు యంగ్స్టర్స్ అని చెప్పను, ఉంటాయి వాళ్ళకి థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ అట్లా ఉంటాయి అనుకుంటాను. ఏం చెప్తున్నారు అంటే, పెళ్లి చేసిన తర్వాత అమ్మలంట కొడుకుల గురించి మర్చిపోవాలంట. అంటే ఏం చెప్పకూడదు, అమ్మలు ఇన్వాల్వ్ అవ్వకూడదు, వాళ్ళ ఇంట్లోకి పెద్దగా రాకూడదు. అంటే బిడ్డల్ని పెంచి కొడుకుని చక్కగా చదివిచ్చి వాడికి ఆస్తి ఇచ్చేసి పెళ్లి చేసేసి అమ్మాయి చేతిలో పెట్టేయాలి. ఇది టూకీగా చెప్పాలి అంటే. ఇంతకంటే నాకు పెద్దగా అనిపించలేదు మా, చాలా కష్టం అనిపించింది. ఎటు వెళ్తున్నావు అని. ముఖ్యంగా యుఎస్ఏ లాంటి వాటి దేశాలు అలానే ఉంటారు. పెళ్ళి అంటే కేవలం అబ్బాయి అమ్మాయి ఇష్టం, అమ్మా నాన్నలది ఏముండదు అక్కడ. వాళ్ళకి వాళ్ళే ఇల్లు చూసుకుంటారు, వాళ్ళకి వాళ్ళే పెళ్లి చేసుకుంటారు, పిలవడం కూడా వాళ్ళ ఇష్టమే, వాళ్ళకి నచ్చిన వాళ్ళనే పిలుస్తారు. మనలాగా అంటే అమ్మా నాన్నలకి ఛాన్స్ కూడా ఇవ్వరు, ఎవరిని పిలవాలి ఎవరిని పిలవకూడదు అనేది అనమాట. ఎందుకంటే చాలా కాస్ట్లీ వ్యవహారం అనమాట. సో అంతా వాళ్ళ ఇష్ట ప్రకారమే జరుగుతుంది. నా ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు, పాపం చెప్తూ ఉంటారనమాట ఇలా అని చెప్పేసి, ఆశ్చర్యంగానే ఉంటుంది. సో మనం కూడా అలా వచ్చేస్తున్నట్టున్నాము. ఎక్కడ బాధ అనిపిస్తుంది అంటే, ఇప్పుడు నాకు ఒక కొడుకు ఒక కూతురు ఉందిమ్మా. కొడుకన్నా చాలా ఇష్టము, కూతురన్నా చాలా ఇష్టం, అంతే కదా. రెండు కళ్ళు అని చెప్తుంటాను నేనైతే. నా కూతురు అంటుండేది, అయితే నాన్న ముక్క అని అంటుండేది అనమాట. ఊరికే నా ఇద్దరు పిల్లలు రెండు కళ్ళు అంటే మరి నాన్న ఎవరు ముక్క అని చెప్తుండేది అనమాట. జోక్ అనమాట అది. అట్లాంటి జోక్స్ చాలా వేసేది స్నిగ్గి చిన్నప్పుడు. సో కూతురు నేను ఎలా పెంచుకోవాలి? అత్తగారింటికి వెళ్తే అత్తగారితో బాగుండమ్మా, అత్తగారితో చక్కగా కలిసిపో, అది నీ ఇల్లు అని చెప్పి పెంచుకోవాలి. ఇప్పటికి కూడా కొడుకు మీద హక్కు ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే నేను వాడితోనే ఉంటాను. వాడికి నేను చెప్పాను మీకు అప్పటికి, పెళ్లి చేసేసిన తర్వాత నాన్న మీరు కావాలంటే సపరేట్గా ఉండండి అని చెప్పి. నా ఇక్కడ ఇంకొక మాట చెప్తాను. ఎవరో మొన్న ఒక కామెంట్ పెట్టారు, స్నిగ్గి పెళ్ళైన ఒక నెలకే వేరు కాపురం పెట్టేసింది కదా, మృదుల చాలా మంచిది ఆ విషయంలో. మృదుల చాలా మంచిది మా, నేను ఎప్పుడూ చెప్తానే ఉన్నాను కదా, మృదుల చాలా మంచిది. కానీ పాప నా కూతురు విషయంలో ఎందుకు అలా అనుకుంటున్నారు? అదేం వేరు కాపురం పెట్టలేదు. ఆ బాబుకి హైదరాబాద్లో జాబు, సో హైదరాబాద్లోనే ఉండాల్సి వచ్చింది. చాలా బాగుంటుంది వాళ్ళ అత్తమ్మతో. సో ఈ మరి ఎవరు పెట్టారో, కావాలని పెట్టారో తెలియదు, కానీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలనుకోలేదు, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మళ్ళీ టాపిక్లోకి వద్దాము. సో ఇప్పుడు నా కొడుక్కి పెళ్లి చేసిన తర్వాత నా కోడలు వచ్చే ముందు నేను వెళ్ళిపోయేసి వేరే దగ్గర ఉండేసి, అమ్మ ఇదిగో పెత్తనం అంతా నువ్వు తీసుకో, మీ ఇద్దరూ ఉండండి, నేను అసలు ఇన్వాల్వ్ అవ్వను అని చెప్పాను అనుకోండి.
నాకు తృప్తిగా ఉంటుందా? పోనీ నా కొడుకు తృప్తిగా ఉంటుందా? ఇక్కడ ఇంకొక విషయం కూడా ఆలోచించుకోవాలి. పెళ్ళి అవంగానే అమ్మాయి వస్తే అమ్మాయికి రెస్పాన్సిబిలిటీ ఎంతవరకు ఉంటుంది? వాడి ఇష్ట ఇష్టాలేంటో ఎంత ఎలా తెలుస్తుంది? ఏ ఏ కొడుకైనా పెళ్ళైన తర్వాత అమ్మాయి వస్తే చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ వస్తాయి, అది మనం చూస్తూ ఉంటాం. తర్వాత ఎవరికి చెప్పుకోవాల్సినవి వాళ్ళకి చెప్పుకుంటాము. నేనైతే నా కొడుక్కే చెప్తాను. ప్రతి వాళ్ళ వాళ్ళకే వస్తాయమ్మా. నాకు నా కొడుక్కి ఆర్గ్యుమెంట్స్ వస్తాయి, నాకు నా కూతురికి ఆర్గ్యుమెంట్స్ వస్తాయి. అది నేను కామెంట్ చేస్తున్నట్టుగా చెప్పడం లేదు, జనరల్గా వస్తూ ఉంటాయి. అలుగుతారు. ఫస్ట్ ఇయర్లో అలకలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి పెళ్ళైన తర్వాత. పెద్దవాళ్ళు ఉన్నప్పుడు సర్ది చెప్తారు. అంటే మీరు అనొచ్చు కొంతమంది పెద్దవాళ్ళు ఎక్కువ చేస్తారు అనేసి, అలాంటి వాళ్ళు కూడా ఉంటారు, నేను కాదంటం లేదు. కానీ తెలివి ఉన్నోళ్ళు బుద్ధున్నోళ్ళు అయితే కొడుకు కూతురు కాపురాన్ని ఎవరు చెడగొట్టాలని అనుకోరుమా, ముచ్చటగా ఉండాలని అనుకుంటారు. సో పెద్దవాళ్ళు ఆస్తి మొత్తం ఇచ్చేసి బయటకు వెళ్ళిపోతే, ఒకవేళ వాడు ప్రయోజకుడు కాకపోతే ఎవరికి నష్టమ్మా? కోడలికే కదా నష్టం, తన ఫ్యామిలీనే కదా పోతుంది. అంత గుడ్డి నమ్మకంతో ఎలా ఉంటారు? చాలా విచిత్రంగా అనిపించింది. అంటే ఎలా చెప్తున్నారు అంటే, అసలు ఏం అవసరం అత్తగారులకి, పెళ్లి చేసేయాలి, ఇవ్వాల్సిందేదో ఇచ్చేయాలి, వాళ్ళకి వాళ్ళు దూరంగా ఉండాలి, ఇన్వాల్వ్ అయితేనే గొడవలు వస్తున్నాయి, అందుకే డైవర్స్లు అవుతున్నాయి. దూరంగా ఉంటున్నారు, పట్టించుకోవడం కాక పట్టించుకోవడం లేదు కాబట్టే చాలా డైవర్స్లు అవుతున్నాయని మా జనరేషన్ వాళ్ళం అనుకుంటాం. ఎందుకంటే సర్ది చెప్పే వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు నా కొడుకే నీకెందుకమ్మా దూరంగా ఉన్నారు అంటే నాకు రోషం వస్తుంది, నేను ఎందుకు వస్తాను చెప్పండి, మీ చావు మీరు చావండి అని చెప్పి నా పాటికి నేను ఉంటాను. అమ్మలు కూడా మారిపోతున్నారు మా, మరి పేరెంట్స్ కూడా మారిపోతున్నారు, అమ్మా నాన్నలు కూడా. అలా ఉన్నప్పుడు ఎవరు దగ్గరికి వెళ్ళి ఉందాం అనుకుంటారు చెప్పండి? ఇంకా ఏమనుకుంటాం మనం పేరెంట్స్గా, అబ్బా వాళ్ళిద్దరూ ముచ్చటగా ఉంటే ఉండనీలే మనకెందుకు అనుకొని దూరంగా ఉంటాము. కానీ ఒకప్పుడు ఎలా ఉండేది మా ఉమ్మడి కుటుంబాలలో ఈ ఆర్గ్యుమెంట్స్ అసలు పెద్దగా ఉండేదిలే. ఇంటికి పెద్ద ఉండేవాడు, ఆయన చెప్తే వినాలి, కోడళ్ళు భయపడేవాళ్ళు, భయపడంటే రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు, భయం అని కాదు రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు. కొడుకులు అంతకంటే రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు. ఒక మాట అనుకోవాలంటే భయపడేవాళ్ళు, ఎందుకంటే పక్కన వాళ్ళు వింటారేమో, మనల్ని ఏమన్నా అనుకుంటారేమోనని. ఇప్పుడు యుద్ధాలు జరుగుతున్న ఇళ్లల్లో ఇద్దరే ఉంటారు. ఒక్క విషయాన్ని, చిన్న విషయాన్ని పట్టుకుంటే ఇద్దరు ఈగోయిస్టిక్గా ఉండి ఎంత దూరమైనా వెళ్తున్నారు చిన్న చిన్న విషయాలకు. మా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే కొంచెమన్నా ఫీల్ అవుతారు, లేదా అమ్మలు చెప్పుకుంటారు, లేదా నాన్న చెప్పుకుంటాడు. నేనైతే ఇది చెప్తాను. ఇకపోతే మనం బిడ్డల్నిచ్చి పంపించేటప్పుడు నువ్వు అత్తగారితో మంచిగా ఉండని చెప్పాలా, అత్తగారి దగ్గర ఆస్తి తీసేసుకొని నీ పాటికి నువ్వు ఉండని చెప్పాలా? మనం కదా మన ఆడపిల్లల్ని పెంచుకోవాలి మంచిగా. పెళ్ళైపోతే నువ్వు మీ ఆయనే, మీ అత్తగారు మామగారు వేస్ట్ ఫెలోసు, డస్ట్బిన్లు దూరంగా పెట్టండి అని చెప్తారమ్మా?
ఇలానైనా మనం బిడ్డల్ని పెంచుకుంటున్నాము. మన సంస్కృతి సాంప్రదాయాలు ఏమవుతున్నాయో కూడా అర్థం కావడం లేదు. మీరు అంటారేమో ఎక్కడున్నాయి మేడం అని చెప్పేసి. ఉన్నాయమ్మా, మనకు మన మూలాలలో ఉన్నాయి, అవి ఎక్కడికి పోవు. ఇప్పుడు ఇలా విచ్చలవిడిగా మాట్లాడే వాళ్ళు కూడా ఒక టెన్ ఇయర్స్ అయిన తర్వాత వాళ్ళకి బోర్ అనిపిస్తుంది. నా దగ్గరికి ఎంతమంది అమ్మాయిలు వచ్చి బాధపడతారు, మా అత్తగారు ఒకసారి కూడా రారు మేడం అని చెప్పేసి అని. నేనైతే క్లోజ్గా ఉంటే వాళ్ళని అడుగుతాను, పాప ఎందుకు రావడం లేదు మీ మీ దగ్గరికి మీ అత్తగారు, వాడు ఏమైనా హర్ట్ అయ్యారేమో అని చెప్తాను. కొంతమంది చాలా చెడ్డవాళ్ళని చెప్తారు, కొంతమంది ఒప్పుకుంటారు, పాపం లేదు మేడం నిజంగానే ఫస్ట్ పెద్దగా పట్టించుకోలేదు, ఆవిడ హర్ట్ అయినట్టున్నారు అని చెప్పి సారీ చెప్పి పిలవండి మా వస్తారని చెప్తాను నేను. అంతే కదా, మా పిల్లలకే అంత ఈగోయిజం ఉంటే పెద్దవాళ్ళకి ఎందుకు ఉండదు చెప్పండి. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ మాటలు మీకు ఎంతవరకు సమంజసంగా ఉన్నాయి? మీ అందరికీ చా నా ఏజ్ వాళ్ళకి అంటే ఫిఫ్ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళకి పిల్లలు పెద్దోళ్ళు అయిపోయి ఉంటారు. అంటే కొడుకు పెళ్లి చేసేసి చక్కగా వాడికి ఇవ్వాల్సిన ఆస్తి ఇచ్చేసేసి మొత్తం వాళ్ళకి ఇచ్చేసేసి మనం పోయి దూరంగా ఉండాలి. అంటే ఆశ్రమాలలో నేను చెప్పడం లేదు, వేరే ఇంట్లో ఉండాలి మన పాటికి మనం. కానీ ఇప్పటికే చాలామంది అలానే ఉంటున్నారు నాకు తెలిసి. కొడుకు కోడలతో ఉందామని ఎవరికి అంత పెద్ద ముచ్చటగా ఉన్నట్టు లేదు. నాకు తెలిసి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మారిపోయారు ఇప్పటికే. నష్టం ఎవరికి? యంగర్ జనరేషన్కి. అది వాళ్ళకి అర్థం కావడం లేదు. అప్పుడప్పుడు పెద్దవాళ్ళు రాకపోతే కొన్ని ఎక్స్పీరియన్స్తో చెప్పే సలహాలు మిస్ అయిపోతారు మా. మీరేమంటారు? నా నా ఆలోచనలు ఇవి కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. యంగ్స్టర్స్ కూడా దీంట్లో ఫాలో అవ్వచ్చు, ఎందుకంటే ఇది యంగ్స్టర్స్ టాపిక్ మా. మీరు ఎప్పుడైతే మీ పెద్దవాళ్ళని దూరంగా పెడుతున్నారో మీరు లైఫ్లో చాలా మిస్ అయిపోతున్నారు. వాళ్ళ అనుభవం అనుభవంతో చెప్పే చాలా విషయాల్ని మీరు మిస్ అయిపోతున్నారు. అది మీకు ఆ ఏజ్ వస్తే కానీ తెలీదు. కానీ మీ అత్తగారు, మీ మదరు, మీ ఫాదరు, మీ ఫాదర్ ఇన్లానో కొన్ని విషయాలు చెప్తారు, అన్నిటి గురించే చెప్తారు మా మంచిగా. అవి వినకపోతే మీరు అది చాలా కోల్పోతారు. ఆలోచించండి. సో మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తుంటాను మా. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్.